Welcome to aakeru news. Warangal అంటేనే ఒక ఉగ్రవాద సంస్థ ఇక్కడ ఉన్నట్టు, దానికి నాయకుడిగా మీరు ఉన్నట్టు ఎన్నో వార్తా కథనాలు వచ్చాయి. అసలు ఏం జరిగింది వాస్తవానికి?
మొహమ్మద్ zakaria నా పేరు. నేను రెండు వేల ఇరవై ఒకటి మార్చ్ నెల కాంచి ఆల్ ఇండియా జమాతుల్ ముస్లిమీన్ సంఘానికి ప్రెసిడెంట్గా సేవలు అందిస్తున్నాను. గతంలో రెండు వేల పదకొండులు కాంచి రెండు వేల పద్నాలుగు దాకా కూడా నేను ఆల్ ఇండియా ప్రెసిడెంట్గా జమాతుల్ ముస్లిమీన్కి సేవలు అందించాను. ఆ మధ్యకాలంలో నేను ఒకసారి రెండు వేల పద్నాలుగులో శ్రీలంక పోయొచ్చాను. అదేవిధంగా ఇప్పుడు కూడా మళ్ళా శ్రీలంక పోయేద్దామని చెన్నైకి బయలుదేరాను. చెన్నై నుండి ఇరవై ఆరో తారీఖున ఫ్లైట్ బుక్ చేసుకున్నాను. అక్కడికి వెళితే నేను అక్కడ ఎంక్వైరీ డిపార్ట్మెంట్ మన ఎయిర్పోర్ట్లో నన్ను ఆపారు. ఆపారు, నువ్వు జమాతుల్ ముస్లిమీన్ సంఘ అధ్యక్షుడు కదా, నాయకుడు కదా ఆల్ ఇండియాకి, అసలు మీ సంఘం ఎక్కడెక్కడ ఉన్నది ఏందని విచారణ చేశారు. విచారణలో నేను చెప్పాను, మా సంఘం దుబాయ్లో ఉంది, అమెరికాలో ఉంది, శ్రీలంకలో ఉంది, పాకిస్తాన్లో ఉంది, ఆఫ్ఘనిస్తాన్లో ఉంది, అది ఇది అని అన్నీ చెప్పాను. దాని తర్వాత వాళ్ళు పాకిస్తాన్ అనే తలకే ఫస్ట్ నా ఫోను, నా పాస్పోర్ట్ అవన్నీ తీసుకున్నారు. తీసుకొని విచారించారు. ఒక మూడు రోజులు వాళ్ళతో పాటే ఉంచుకారు. మన ఇండియాలో ఎక్కడెక్కడ ఉన్నది మీ సంఘం అని విచారించారు. ముంబైలో, మన విశాఖపట్నం, విజయవాడ, కర్ణాటకలో, ఇటు ఆంధ్రాలో, ఇటు మన తెలంగాణలో జహీరాబాద్, తాండూర్, హైదరాబాద్, warangal, ఇట్లా అన్నీ చెప్పాను వాళ్ళకి. చెప్పిన తర్వాత మూడు రోజుల తర్వాత ఇరవై ఆరో తారీఖు నేను పోబోతుంటే వాళ్ళు పట్టుకున్నారు. ఇరవై తొమ్మిదో తారీఖు మధ్యాహ్నం మూడు గంటలకి నా నన్ను పిలిచి, మీది ఆల్ కంట్రీస్లో మీ సంఘం గురించి మేము తెలుసుకున్నాము, మీరు ఆల్ క్లియర్ ఉన్నారు, మీ మీద ఏ ఎటువంటి ఏమీ మచ్చ లేదు, మీకు దేశద్రోహం అట్లాంటివి ఏమీ లేవు, ఇండియాలో కూడా మేము తెలుసుకున్నాము, అంత క్లియర్ ఉన్నారు, మీరు పోవచ్చండి, వెళ్ళిపోండి అని చెప్పేశారు. అయితే నేను ఇరవై తొమ్మిదో తారీఖు మూడు గంటలకు వాళ్ళు వదిలిన తర్వాత ముప్పయో తారీఖు ఉదయాన్నే ఐదు గంటలకు ఇంటికి వచ్చేసాను. ఇంటికి వచ్చిన దాకా కూడా, ఎందుకంటే ఫోన్లు వాళ్ళు పెట్టారు కాబట్టి నాకు అసలు ఇక్కడ ఏం జరుగుతుంది ఏందనేది తెలియదు, ఎవరితో నాకు మాటలు లేవు. అయితే ఇంటికి వచ్చిన తర్వాత నా తల్లి, చెల్లి, పెళ్ళాం, పిల్లలు అందరూ కూడా ఒకటే ఏడుస్తారు. ఏంది ఏడుస్తారు, ఏమైంది అసలు అంటే, నేను ఎందుకంటే నేను ఎన్నోసార్లు ఇల్లు వదిలిపెట్టి పోతూ ఉంటా వారం పది రోజులకి అట్లా. ఈసారి ఏంటంటే ఒకటే ఏడుస్తారు, ఎందుకు ఏడుస్తారు ఏదైనా తలకే నీకు పాకిస్తాన్ ఉగ్రవాది అంట అట్లా అని మెసేజ్లు గిసేజ్లు తీసి చూపించాడు. అవన్నీ చూసిన తర్వాత నేనే షాక్ అయిపోయి, అసలు నా మీదే ఉగ్రవాదం అంటగట్టడం ఏంది, నాకు పాకిస్తాన్కి లింకులు ఉండడం ఏంది, అసలు ఏంది ఇదంతా అని నేను పది కాగానే ఏరియా పోలీస్ స్టేషన్కి మన వచ్చేసా. ఎందుకు నా మీద ఇలా అసలు కావించి అబద్ధాలు పుట్టించి ప్రజల్లో ఇలాంటి మీడియా ఇట్లా చేసింది ఏందని తెలుసుకునే ప్రయత్నం చేశాను. నిన్నటి కాంచి అదే చేస్తున్నా. కేసు కూడా నమోదు చేశాను. పోలీసు వాళ్ళు అసలు ఫస్ట్ స్టార్టింగ్ ఎవరైతే ఇలా చేశారో వాళ్ళ మీద కేసు రాసి ఉన్నారు, కేసు కూడా రాసిచ్చాను. ఇప్పుడు మీడియా మీద కూడా వెళ్తున్నా. చెడు ఒకరి మీద మోపి నిందని పది మందిలో చెప్పడం ఎంతో చాలా ఈజీ. చెడు ఉట్టిగానే వెళ్ళిపోతుంది. అదే మంచిని మీరు పాకేయండి. నిన్నటి కాంచి నేను కోషిష్ చేస్తాను. ఎంతమంది చెప్పినారు మంచి కాదండి, నాకు ఉగ్రవాదానికి ఎలాంటి సంబంధం లేదు, నాకు ఈ దేశద్రోహులకి ఎలాంటి సంబంధం లేదు, నేను ఇండియన్ రాజ్యాంగం ప్రకారమే వెళ్తూ నా ఒక దైవాన్ని నేను ఆరాధిస్తాను, అంతే తప్ప ఇండియా చట్టాన్ని ఆ రాజ్యాంగాన్ని నేను ఏ రోజు అమితమించలేదు అని నేను నిన్నటి కాంచి చెప్తున్నా. ఏమి కూడా జనంలో ఎలాంటి వెళ్ళట్లేదు. ఇప్పుడు కూడా మీరు చూస్తూ ఉన్నారు, ఈ ఏరియాలోనే టాప్ హోటల్ నాది. అందరు కూడా అందరు తినడానికి ఇక్కడికి వస్తారు. అయినా కానీ ఇప్పుడు ప్రజలు మీరు చూస్తున్నారు, ఎవరు ఎవరు కనపడతలేరు. ఎందుకని అంటే అందరూ దడిసి ఉన్నారు. అమ్మో వీళ్ళకి పాకిస్తాన్ తోటి సంబంధాలు ఉన్నాయంట, ఉగ్రవాది అంట, అట్లా ఇట్లా అనుకుంటారు అందరూ. అంటే ఇదంతా కూడా పోవాలంటే మళ్ళీ మీడియానే కాదు, ఇది మాతోటే తప్పు అయిపోయింది, ఈ తప్పుని మనం మనమే తీర్చిదిద్దుకుంటాను, ఇలాంటి వ్యక్తి కాదు అనేది వీళ్ళే మళ్ళా ప్రజలకు చెప్పాలి. మీడియాలో వచ్చిన పుకార్లు బట్టి మీరు పాకిస్తాన్ నుండే వచ్చారని, ఆంధ్రాలో ఉండి కొన్ని రోజులు దాని తర్వాత వచ్చారని, ఇవన్నీ మాటలు కూడా అబద్ధాలండి. మా తాత, మా ముత్తాత, మా అమ్మ, మా అమ్మమ్మ వీళ్ళందరూ కూడా ఆంధ్రాలో గుంటూరు డిస్టిక్ సిరిపురంకి చెందిన ఒక గ్రామానికి చెందిన వాళ్ళు. మాది దూదేకుల కులం అండి, నూరు భాష అంటారు చూడండి. ఈ కులంలో ఉండేటోళ్ళు ఏంటంటే ఒక ఇస్లాం గురించి ఏ అవగాహన ఉండదు, అన్నీ పండగలు చేస్తారు. అయితే మా నాన్నగారు నేను తొమ్మిది సంవత్సరాలు చిన్న వయసు ఉన్నప్పుడే ఇక్కడికి వచ్చి మాది మేము కూడా ముస్లిం అది అంటే ఇక్కడ ముస్లింతో కలిసి ఏంటంటే బాబు ముస్లింలు ఇట్లా ఉండరు, ఇది కాదు అని వాళ్ళు మా నాన్నగారికి కొన్ని చెప్తే మా నాన్నగారు దేవుణ్ణి విశ్వసించి ఇస్లాంని స్వీకరించి నా కొడుక్కి నా గతి రాకూడదు, నా కొడుక్కి చదివియాలని మన హైదరాబాద్లో బార్కస్ ఆ ప్రాంతంలో వాది హదీస్ అని ఒక ప్రాంతంలో నన్ను చదివించారు. నేను అక్కడే చదువుకొని ఇక్కడికి వచ్చాను. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో జమాతుల్ ముస్లిమీన్ సంఘంలో నేను ఏర్పరిచాము, అక్కడ వెళ్ళాము. రెండు వేల సంవత్సరంలో నేను పెళ్లి చేసుకున్నాను, జాన్పీర్ అమ్మాయినే పెళ్లి చేసుకున్నది. రెండు వేల పన్నెండు దాకా నా భార్యతోటే ఉంటూ నలుగురు పిల్లలను మేము నలుగురు పిల్లలు సంతానం అయింది మాకు. దాని తర్వాత రెండు వేల పన్నెండులో నేను మళ్ళీ ఇక్కడే అమ్మాయినే ఒక రెండో పెళ్లి చేసుకున్నాను. ఇప్పుడు ఆమె కూడా ముగ్గురు పిల్లలయ్యారు. ఆమెకు కూడా పెద్ద భార్యకి ఆరుగురు సంతానం, చిన్న భార్యకి ముగ్గురు సంతానం, మొత్తం మీద తొమ్మిది మంది సంతానంతో పాటు జాన్పీర్ అమ్మాయినే నేను చేసుకున్నది, warangal అమ్మాయిని ఇంకొక అమ్మాయిని కూడా చేసుకున్నది. అందరు కూడా ఇప్పుడు హాయిగా బాగానే ఉన్నాము. ఇప్పుడు ఈ ఉగ్రవాదం లింకు కట్టడం వలన నాకు నా భార్య పిల్లలకి తలెత్తుకోలేని పరిస్థితి వచ్చింది. నా భార్య పిల్లలు ఎలా రోడ్డు మీదకి రావాలి, నా పిల్లలు ఎలా చదువుకోవాలి, నేను వ్యాపారం ఎలా చేసుకోవాలి, నా జీవనాన్ని నేను ఎలా ఇదివరకులాగా గడపాలి, ఇవన్నీ కూడా మీడియా మీడియాయే నన్ను ఈ రకారం ఈ రకంగా బద్నాం చేసింది. కాబట్టి మళ్ళా మీడియా సోదరులకి నేను వేడుకునేది ఏంటంటే, నన్ను నేను ఏ విధంగా అయితే ఉన్నానో చెడుని మాత్రం నా మీద అబద్ధాలు వేసి మీరు ప్రచారాన్ని చేశారు. ఇప్పుడు నేను ఎలా విన్నానో అలా జనం అందరికీ చెప్పండి, నేను అలాంటి వ్యక్తిని కాదు అనేది మీరు దయచేసి జనంలో చెప్పండి మీతోటి వినతి చేసుకున్నాను.
మీరు శ్రీలంకకి ఎందుకు వెళ్ళాలనుకున్నారు? గతంలో ఎప్పుడైనా వెళ్ళారా ఇట్లాగే?
రెండు వేల పద్నాలుగులో నేను ఆల్ ఇండియా ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు నేను శ్రీలంక వెళ్ళొచ్చాను. ఇప్పుడు కూడా నేను ఆల్ ఇండియా ప్రెసిడెంట్ని శ్రీలంక వెళ్తున్నాను. శ్రీలంకలో పరిస్థితి చాలా దారుణంగా ఉందంట. మన ఒక్క రూపాయి వాళ్ళకి మూడున్నర రూపాయలంట. ఒక్కొక్క గుడ్డు కొందామంటే ఇరవై ఐదు రూపాయలు అలా కాస్ట్ ఉందంట. ఒక ఛాయ్ బయట తాగుదామంటే అరవై రూపాయలు కాంచి డెబ్బై రూపాయల దాకా ఛాయ్ ఉన్నదంట. ఇలాంటి పరిస్థితుల్లో మా నుండి ఇండియా నుండి మా ముస్లిం సోదరులు, మా యొక్క సంఘం సోదరులు ఏమన్నా మాకు ఏమన్నా సాయం చేస్తారో అని అక్కడ ఉన్న ఒక ప్రెసిడెంటు షిఫాక్ సాబు నన్ను కోరారు, మీరు రాండి ఒకసారి, మా మేము అసలు ఎలా జీవిస్తున్నాం ఒకసారి చూసుకోండి అంటే, నేను చూసొచ్చినాక మన సోదరులతో ఏమన్నా చెప్పి ఏమన్నా కొంచెం మనతో అయ్యే సాయం చేద్దాం కదా అని వెళ్తున్నా. ఇంతలోనే వాళ్ళు పోలీసు వాళ్ళు మీరు సంఘ నాయకుడు అది ఇది అని పట్టుకొని నన్ను ప్రచారాన్ని చేశారు. అయింది మాత్రం ఇది సార్. దీనివల్లనే నేను శ్రీలంక పోదలుచుకున్నాను. కానీ పాకిస్తాన్ ఉగ్రవాదులకు కానీ ఆటంకవాదులకు కానీ నాకు ఎలాంటి సంబంధాలు లేవు నాకు. ఇంకొకటి ఖాదియాని అనుకుంటున్నారు కొంతమంది, ఖాదియాని తోడు కూడా మాకు ఎలాంటి సంబంధం లేదు. ఇంకొకటి అహ్మదీ అనుకుంటున్నారు కొంతమంది, అహ్మదీలతో కూడా మాకు ఏ సంబంధం లేదు. ఈ యొక్క ముస్లింలు దైవాన్ని సృష్టికర్తని ఆరాధించే వాళ్ళు, అల్లాని ఆరాధించే వాళ్ళు డెబ్బై మూడు సంఘాలుగా విడిపోయారు సార్. మా సంఘం పేరు జమాతుల్ ముస్లిమీన్. మా సంఘం చేసే పనులు ఏంటంటే మేము చెడు గురించి ఆపుతాం, చెడుని ఆపుతాం. ఎలాగా అంటే మా సంఘంలోకి రావటానికి కొన్ని కండిషన్లు పెట్టాం. ఒకటి, సృష్టికర్త అల్లా తప్ప నుండి ఎవరికి పూజ చేయకూడదు, నంబర్ వన్. రెండు, వ్యభిచారం చేయకూడదు. మూడు, దొంగతనం చేయకూడదు. నాలుగు, తాగుడు తాగకూడదు. ఎవరి మీద నిందలు వేయకూడదు. ఆ నిందలు వేయటం బట్టే నేను నా బతుకు ఇలా రోడ్డు మీదకి వచ్చింది అలా. అందుకని మేము ఫస్ట్ నిందలు వేయకూడదని వాగ్దానం తీసుకున్నాం. ఎవరి మనిషిని ఏ మనిషిని కూడా కూడా హతమార్చకూడదు. ఇవన్నీ కూడా మీకు కావాలంటే మా సంఘంలో వచ్చే షరతులు ఏమేమైతే ఉన్నాయో అవి కూడా చూపిస్తాను సార్. కానీ మేము మాత్రం మంచి పనులు చేయటానికే ఈ సంఘాన్ని ఏర్పరచుకున్నాం. ఈ సంఘం దైవం పంపించిన ఆచారంలో ఉన్నది సంఘం పేరు కాబట్టే ఈ సంఘం పేరును పెట్టుకొని మేము బ్రతుకుతున్నాం.
అంటే మీరు వరంగల్కి ఎప్పుడు వచ్చారు? ఇక్కడ ఏమేమి బిజినెస్లు చేస్తారు?
నాకు ఉన్నదే ఇదే బిజినెస్ అంటే ఏ బిజినెస్ లేవు. పుట్టిన కాంచి చాలా చేశాను, కానీ ఇప్పుడు ఉన్నది హోటల్స్, హోటల్స్లోనే చేసుకున్నాను అంతే.
చివరిగా మీరు ఏం కావాలని కోరుకుంటారు?
ఎవరి మీద కూడా మీడియా అనేది తప్పుడు ప్రచారాలు చేయకండి. నాలో జ్ఞానం ఉన్నది, నేను మాట్లాడే శక్తి ఉన్నది, ఎలాంటి భయభీతులు లేవు కాబట్టి నేను సంజాయిషి ఇచ్చుకుంటున్నా, నలుగురి చెప్పుకోగలుగుతున్నా. మీరు ఒక సాధారణ మనిషి మీద తీసుకుపోయి ఉగ్రవాది అది ఇది అంటే గుండాకు చచ్చిపోతారు, లేదా వాళ్ళ త వాళ్ళ భార్యాభర్తలు అందరూ కూడా ఇంట్లో వాళ్ళ జీవితాలు నాశనం అయిపోతాయి. అలా చెయ్యకండి. మీతోటి ఒకటే వేడుకుంటున్నా, ఎవరి మీద పడితే వాళ్ళని పట్టుకోగానే అసలు ఏమీ తెలియకుండా, సత్యాలు అసత్యాలు ఏం తెలియకుండా ఉగ్రవాది అని మాత్రం వేయకండి. దేవుడు మీకు కోరుకునేది అదొకటే.